హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ఇగోండి స్ట్రాప్స్ పెట్టేసి ఫ్రాక్ అనేది త్రీ లేయర్స్ ఫ్రాక్ అనేది ఏ విధంగా కట్ చేయాలనేది ముందు వీడియోలో పోస్ట్ చేశానండి. ఇందులోనైతే నేను స్టిచ్చింగ్ చూపిస్తాను. ఇగోండి యోక్ పట్టుకు వచ్చేసి ఈ విధంగా, అలాగే త్రీ లేయర్స్ అనమాట. ఒకటి పెద్ద లేయరు, అలాగే రెండు చిన్న లేయర్స్ అనమాట. తాళ్ళు పెట్టేసి ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో చెప్తాను. ఇగోండి ఫైనల్గా అయితే ఇట్లా వస్తుందండి లుక్ అనేది.
సో ఈ ఫ్రాక్ కటింగ్ అయితే ముందు వీడియోలో పోస్ట్ చేశానండి. అయితే చూడండి, పక్కన తమ్నేల్ ఇస్తాను ఈ విధంగా. సో ఇగోండి ఫ్రంట్ వచ్చేసి యోక్ పార్ట్లో ఈ విధంగా ఉంటుంది. హ్యాండ్స్కి వచ్చేసి స్ట్రాప్స్ పెట్టేసి దానికి లేయర్స్ పెట్టాలన్నమాట. ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియోలోకి వెళ్ళిపోతాం రండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇగోండి ఇప్పుడైతే స్టిచ్చింగ్ ఆల్రెడీ కటింగ్ చేసేసాం కదండి. ఈ మెయిన్ క్లాత్ లైనింగ్ రెండు అయితే ఇప్పుడు జాయింట్ అనేది చేసేసుకోవాలి.
ఒకసారి చెక్
చేసుకోండి, మెయిన్ క్లాత్ ఎటువైపు ఉంది అంటే రైట్ సైడ్ ఎటువైపు, రాంగ్ సైడ్ ఎటువైపు ఒకసారి చెక్ చేసేసుకొని జాయింట్ అనేది చేసేసుకోండి. నేను ఇప్పుడు చేస్తున్నాను చూడండి. షేప్ చూసారా, మిడిల్లోకి కొంచెం హార్ట్ సింబల్ లాగా వచ్చింది కదండి. ఈ అంటే ఈ డిజైన్ అనేది నేను కట్ చేశాను. ఇప్పుడు మొత్తం లైనింగ్ ఒరిజినల్ రెండు కలిపితే నేను జాయింట్ అనేది చేసేస్తున్నానండి. గమ్ముతోనైనా జాయింట్ చేసేసుకోవచ్చు, కాకపోతే ఇప్పుడు మీకు చూపించడానికి అయితే నేను ఇలా జాయింట్ అనేది చేస్తున్నాను చూడండి. ఇగో చూసారా, నీట్గా ఈ విధంగా జాయింట్ అనేది చేసేసుకోండి.
సో ఇగోండి
ఈ విధంగా అనమాట. లైనింగ్ మెయిన్ క్లాత్ రెండు ఉంటుంది కదండి. ఇలా ఏ షేప్లో మనం కట్ చేసామో అదే షేప్లో కుట్టేసుకొని వచ్చేయండి. చూడండి జరిగిపోతుంది క్లాత్, ఇది పలచగా ఉంది కదా.
సో ఇగోండి
మొత్తం అయితే ఈ విధంగా కుట్టేసినాక ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదండి, ఈ క్లాత్ అంతా తీసేయండి. ఇదిగో చూసారు కదా, నీట్గా ఈ విధంగా తీసేయండి. అలాగే ఈ సైడ్లు అంటూ కూడా క్లాత్ అనేది కట్ చేసేయండి.
సో ఇగోండి
లైనింగ్ ఒరిజినల్ జాయిన్ చేసాక ఈ విధంగా వస్తుంది కదా. ఇప్పుడు ఇగోండి రెండోది కూడా సేమ్ ఇదే విధంగా చేసేసుకున్నాక ఇక్కడ స్ట్రాప్స్ వస్తాయి అన్నమాట. ఇప్పుడు మార్కింగ్ చేసి ఉన్నాం కదా, అక్కడ స్ట్రాప్స్ వస్తాయి. ఇవైతే ఇగోండి రెండున్నర ఇంచుల వెడల్పుతోటైతే ఈ స్ట్రాప్ అనేది ముందుగా రెడీ చేసి పెట్టేసుకోవాలండి, కొంచెము దలసరిగా వచ్చేటట్టుగా. ఇప్పుడు చూడండి ఈ విధంగా కుట్టేసుకోవాలి. అది చెప్తానండి, అది స్టిచ్చింగ్ కూడా ఇందులోనే చెప్తాను, ఇప్పుడు కుట్టకూడదు. దీనికి పైపింగ్ అనేది వేస్తానండి. ఇగోండి నీట్గా రావాలంటే ఇక్కడ చూడండి హార్ట్ సింబల్ ఉన్నాయి కదా, ఇది వైట్ కలర్ ఉందని చెప్పేసి నేను వైట్ కలర్ క్లాత్ తీసేసుకొని ఇలా క్రాస్గా జాయింట్ చేసేసుకొని ఒకవైపు అయితే ఫోల్డింగ్ అనేది చేసేసుకున్నానండి. చేసేసుకున్నాక ఇప్పుడు ఇగోండి థ్రెడ్ వేస్తాం కదా, ఎప్పుడు బ్లౌజులకు వేసుకుంటాం కదండి, పన్నెండు నెంబర్ థ్రెడ్ అనమాట. ఇది సన్నంగా ఉంటుంది, బాగుంటుంది. ఇది సింగిల్ పాదంతోనే కాకుండా మామూలుగా ఇప్పుడు నార్మల్ పాదంతోనైనా వేసేయవచ్చు. ఇప్పుడైతే ఈ థ్రెడ్ని ఇలా తీసేసుకొని ఇప్పుడు చూడండి ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్లోనే మిడిల్లో ఇలా పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఈ థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టుగా ఇలా వేసేసుకొని అయితే వచ్చేయండి. లాగొద్దండి, ఫ్రీగా వేసేసుకొని రండి. లాగేమనుకోండి అక్కడ ఎత్తినట్టు కనిపిస్తుంది. ఇగో నీట్గా ఇప్పుడు మనం షేప్ ఇందాక ఫ్రంట్ షేప్ చూపించాను కదా, కొంచెం హార్ట్ సింబల్ లాగా మూల వచ్చింది కదండి, ఒక ఒక మూల అక్కడ వరకు వచ్చేట వచ్చే వరకు కొంచెం నీట్గా జాగ్రత్తగా కుట్టేసుకొని రండి. ఇదిగోండి ఇలాగా స్లోగా కుట్టండి. ఇగో చూసుకోండి, ఇలాగా ఇలాగా కుట్టేసుకొని నీట్గా ఇలా రావాలి.
ఇగోండి.
ఈ మిడిల్లోకి వచ్చేసరికి కొంచెం ఒక మూల అనేది ఇలా దింపాలండి. నీడిల్ దింపేసి మళ్ళీ ఈ షేప్ అనేది ఇట్లా రావాలి. అంటే ఇది కటింగ్లోన ఏ షేప్లో కట్ చేశానో ఒకసారి చెక్ చేయండి. తమ్నైల్లో ఇస్తాను ఇచ్చాను కదా, అది ఒకసారి చెక్ చేయండి, మీకు కనిపిస్తుంది. అలాగైతే కటింగ్ కూడా ఉంటుంది. కటింగ్ తర్వాత ఈ స్టిచ్చింగ్ వీడియో చూస్తే మీకు బాగా అర్థమైద్దండి. అక్కడక్కడ చిన్న చిన్న కట్స్ పెట్టేసుకోండి, ఎందుకంటే ఈ పైపింగ్ వెనక వైపు తిరగాలి కదా, అందుకోసము మిడిల్లోని కూడా ఇలా టక్స్ పెట్టేసుకోండి. చిన్న చిన్నవి పెట్టేసుకుంటే ఈ పైపింగ్ అనేది వెనక వైపు తిప్పేసి మనం పక్కన ఇంకో కుట్టు అనేది వేసేస్తాం అనమాట. ఇగోండి చూడండి, నీట్ ఇలా వస్తుంది అనమాట. ఈ పైపింగ్ని ఇట్లా పెట్టేసుకోండి. ఇగోండి ఇలా నీట్గా చూసారు కదా, ఇక్కడట మూలను దింపేసి మళ్ళీ ఇట్లా చేయండి. అయితే అక్కడట మూల ఉంది కదండి, అక్కడ కొంచెం కట్ చేయాలండి క్లాత్కి, అలాగైతే కరెక్ట్గా తిరుగుతుంది అనమాట. సో చూసారు కదా, షేప్ అనేది ఇట్లా వచ్చింది. ఇగోండి ఈ టైప్లో వస్తుంది. ఇక్కడ ఈ క్లాత్ ఎక్స్ట్రా ఉంది కదా, బ్యాక్ సైడ్ తిప్పేసి ఇలా కుట్టు అనేది వేసేసుకోండి. ఇక్కడ ఈ మూల ఉంది కదండి, ఆ మూల దగ్గర కొంచెం కట్ చేయండి. కట్ చేయకపోతే అది తిరగదనమాట. ఇగోండి చూడండి, అయిపోయింది కదా. ఇది ఫ్రంట్ అండి, ఇది యోక్ పార్ట్ అనమాట. యోక్ పార్ట్లో దీనికి హ్యాండ్స్ ఏమో షోల్డర్ ఏమో ఉండదండి. అందుకనే దీని కటింగ్ అనేది చూస్తేనే మీకు స్టిచ్చింగ్ అనేది బాగా అర్థమవుతుంది. ఇప్పుడు దీనికి ఇగోండి రెండోది కూడా కుట్టేసాను, బ్యాక్ సైడ్ది కుట్టేసాను, ఫ్రంట్ సైడ్ది కుట్టేసాను. తర్వాత వచ్చేసి ఇక్కడట డాట్స్ వేసేసుకోవాలి. ఇగోండి డాట్స్ ఇట్లా వేసేసుకోండి, కరెక్ట్గా నీట్గా పెట్టేసుకొని. ఇగో చూసారా, ఇలాగా అంటే రెండు డాట్లు వస్తాయి కదా, అలాగే బ్యాక్ సైడ్ కూడా రెండు డాట్లు అనేవి వస్తాయండి. దీని కటింగ్ వేరేగా ఉంటుందండి. నార్మల్ కటింగ్ చేసి అంటే నార్మల్ కటింగ్ అంటే ఏంటంటే షోల్డర్స్ కూడా వస్తాయి కదా, దీనికి షోల్డర్ రాదనమాట. ఆ షోల్డర్ దగ్గర స్ట్రాప్ అనేది మనం కట్ చేసి పెట్టేసుకోవాలి. స్ట్రాప్ ఎంత కట్ చేయాలి, ఎలా కట్ చేయాలి అనేసి అయితే నేను వీడియో చూసి చేశాను కదా, అది చూడండి. ఇప్పుడు నార్మల్గా చెప్తున్నాను. ఈ యోక్ పార్ట్ వచ్చేసి ఇది పదమూడు ఇంచీలు ఉందండి. అయితే నేను పద్నాలుగు ఇంచీలకి అయితే యోక్ పార్ట్ని కలిపేసి స్ట్రాప్ని కలిపి పద్నాలుగు ఇంచీలకి నేనైతే మెజర్మెంట్ చేసేసి కటింగ్ చేశాను అనమాట. అట్లా మీరు ఎంతైనా పెట్టుకోవాలనుకోండి, దాన్ని బట్టి కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇగోండి ఇవి స్ట్రాప్లు అనమాట. ఈ స్ట్రాప్ వచ్చేసి రెండు ఇంచీలు, సారీ ఇందాక రెండున్నర అన్నాను. అంటే మన ఇష్టం, కొంచెం వెడల్పు ఎక్కువైనా తీసేసుకోవచ్చు, లేదంటే కొంచెం తక్కువ వన్ ఇంచు కూడా పెట్టేసుకోవచ్చు అండి. ఇవి హ్యాండ్స్. హ్యాండ్స్కి వచ్చేసి ఒకవైపు అయితే వచ్చేసి ఒకవైపు ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలండి.
సో ఈ హ్యాండ్స్కి వచ్చి
ఇలాగా ఫోల్డింగ్ చేసేసుకొని అయితే కుట్టుకొని వచ్చేయాలి. ఇంత పెద్ద హ్యాండ్ ఉంది, కారణం ఏంటంటే నేను స్ట్రాప్కి బటర్ఫ్లై హ్యాండ్ లాగా అయితే నేను పెడతానండి. అందుకోసం అయితే ఇంత కటింగ్ అనేది చేశాను క్లాత్ని. ఇదిగోండి చూసారు కదా, ఇంకో సైడ్ కూడాను ఇక్కడ పై సైడ్ కూడా ఇలా ఫోల్డింగ్ చేసేస్తే కుట్టుకుంటున్నానండి.
సో
ఇలాగా కుట్టకపోయినా సరే మనము జిగ్జాగ్ చేసుకుంటే సరిపోతుందండి. హ్యాండ్ డిజైన్ అనమాట ఇది, అందుకోసం అయితే నేను కుడుతున్నాను. ఇది స్ట్రాప్కి మనం ప్రిల్స్ అనేవి ఇవ్వాలన్నమాట. స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. మీకు ముందుగా చూపించాను కదా స్ట్రాప్కి ప్రిల్స్ వచ్చేటట్టుగా, అది ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది చేస్తాను చూడండి. మొత్తం ఎంత క్లాత్ ఉందో అంత కూడా ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసేసి కుట్టేసుకోండి. లేదంటే జిగ్జాగ్ చేసుకోండి, బాగానే ఉంటుంది, అందంగా కనిపిస్తుంది అనమాట. లేకపోయినా ఈ విధంగానే పర్వాలేదు. ఇప్పుడు చూడండి, ఈ స్ట్రాప్ తీసేసుకున్నాం కదా, ఈ స్ట్రాప్ దగ్గర ఇట్లా పెట్టేసుకోండి. స్టార్టింగ్ నుంచి ఇట్లా పెట్టేసుకొని ఇక్కడ నుంచి చిన్న చిన్న ప్రిల్ అనేది చిన్న చిన్నగా ఇట్లా వేసేసుకొని వచ్చేయండి. ఇది డిజైన్ అనమాట. స్ట్రాప్కి ఇది డిజైన్ ఉంటుంది. అంటే హ్యాండ్ మరి బోడిగా కనిపించకుండా కొంచెం అనేది డిజైన్ అనేది చేసేసుకుంటే బాగుంటుంది అనమాట. ఎందుకంటే షోల్డర్స్కి హ్యాండ్స్ జాయింట్ చేయం కదా, ఓన్లీ స్ట్రాప్స్కి మాత్రమే ఈ డిజైన్ జాయింట్ చేసేసి ఈ స్ట్రాప్ అనేది యోక్ పార్ట్కి కుడతాం అనమాట. అప్పుడు ఇప్పుడు నేను ఫస్ట్ చూపించాను కదా, ఆ మోడల్ అనేది వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా హ్యాండ్ రెడీ అయిపోయిందండి. ఇలాగే రెండు హ్యాండ్స్ కూడా రెడీ చేసేసాను. అలాగే పక్క పక్కనే ఇంకొక రెండు కుట్లు వేసేసుకోండి, నీట్గా కనిపిస్తుంది అనమాట. లేదంటే ఎలాస్టిక్ అయినా పెట్టేసుకోవచ్చండి. నేనైతే ఓన్లీ ఇది పెడుతున్నాను అనమాట. స్ట్రాప్స్ అయితే రెడీ చేసి పెట్టాను. ఇట్లా నేను చేసేసుకోవచ్చు. ఈ స్ట్రాప్ ఎంత కావాలి అనేసి అంటే మాత్రం మనకి యోక్ పార్ట్ ఎంత ఉంటుందో చెక్ చేసుకో, ఫస్ట్ కొలుస్తాం కదండి ఈ విధంగా అనమాట.
సో ఇదిగోండి.
యోక్ పార్ట్ మనకి ఎంత ఉంటుంది ఫ్రంట్ నార్మల్గా అయితే థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ వరకు ఉంటుంది కదండి. ఇలా చూసుకోవాలి. నేను ఇది పదమూడు ఇంచులు అండి. అయితే ఖర్చుతో కలిపి అయితే నేను పద్నాలుగు ఇంచులు పెట్టాను కదా. ఇట్లా చూసేసుకోండి మనకి ఎంత స్ట్రాప్ కావాలో ఇక్కడటే మనం చూసేసుకోవాలండి. దీన్ని బట్టే మనము ఇక్కడ జాయింట్ అనేది చేయాలి. లేదంటే ఇంకా కిందకు వచ్చేస్తుందండి, బాగోదు. మనకి కరెక్ట్గా మెజర్ చూసేసుకోండి. ఇట్లా చూసేసుకొని ఇక్కడ నుంచి జాయింట్ అనేది చేసేసుకోండి. ఇంకా చూసారు కదా, అర్థమైంది కదా. అర్థం కాకపోతే ఇంకోసారి అడగండి, నేను మళ్ళీ చెప్తాను. ఇగోండి ఒక సైడ్ అయితే జాయింట్ చేసేసాం కదా, ఇప్పుడు రెండో సైడ్ చూడండి. ఇప్పుడు వెంట వెంట అంటే ఫ్రంట్ది బ్యాక్ది రెండు ఒకసారి జాయింట్ చేస్తేనే మనకి కరెక్ట్గా కుదురుతుందండి. లేకపోతే దేనికి అది ప్రిల్స్ పెట్టేసినప్పుడు అంటే బాటమ్కి ప్రిల్స్ పెడతాం కదండి, అప్పుడు జాయింట్ చేయడానికి అవ్వదనమాట. ముందుగానే ఇట్లా జాయింట్ చేసేసుకోవాలి రెండు సైడ్లు కూడా. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇక్కడ షేప్ కూడాను ఈ టైప్లో వస్తుంది అనమాట. ఇగోండి ఇట్లా పెట్టేసుకోవాలి. ముందే ఒకసారి కొలుచుకోవాలండి. కొలుచుకొని మనకి ఎంత స్ట్రాప్ అవసరమో అంత పెట్టేసుకొని ఎక్స్ట్రా కొంచెం అయితే లోపల సైడ్ ఉంచేసుకోవాలి. ఎందుకంటే మనకి టైట్గా పట్టేసింది అనుకోండి, కొంచెం ఇప్పేసి మళ్ళీ కుట్టు అనేది పెంచేసుకోవచ్చు అనమాట. ఇక చూసారా, రెండు వైపులా ఇట్లా స్టిచ్ చేసేసుకోవాలి.
ఇగో నీట్గా ఇట్లా వస్తుంది. హ్యాండ్స్కి కూడా ఈ విధంగా చిన్న ప్రిల్ ఇచ్చేసుకుంటే మరీ ఆక్వర్డ్గా లేకుండా బాగానే అందంగా కనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇగోండి ప్రిల్స్ అనమాట. ప్రిల్స్కి పెద్ద లేయరు అలాగే రెండు చిన్న లేయర్లు కదండి. ఇలాగా ఒక సైడ్ని అయితే ఇట్లా ఫోల్డింగ్ చేసేసి కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఒకసారి నడుము చెక్ చేసుకోండి. దేనికంటే యోగపాట్లో నడుము ఎంత ఉందో అంతవరకు ప్రిల్ అనేవి ఇలాగ సెట్ చేసేసుకోండి. యోగపాట్లో నడుము వచ్చేసి నాకు సిక్స్టీన్ ఇంచెస్ అండి. ఆ సిక్స్టీన్ ఇంచెస్కి నేను ప్రిల్ అనేవి ఇలాగ జా ముందుగానే కుట్టేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి ముందుగానే ఇలా రెడీ చేసి పెట్టేసుకోండి. అలాగైతేనే మనకి కరెక్ట్గా సెట్ అవుతుందండి. ముందు ప్రిల్ ఇలాగా జాయిన్ చేసేసి కరెక్ట్గా సిక్స్టీన్ ఇంచెస్కి వచ్చేటట్టుగా చూసేసుకోండి. ఇట్లా ఖర్చు వదిలేసి ఎంత ఉందో ఇంకా కొంచెం ఎక్కువ ఉందనుకోండి తీసేయండి, లేదంటే ఇలా రెండు ప్రిల్స్ అనేవి పెట్టేయండి సరిపోతుంది. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది తీసేయండి. ఈ క్లాత్ దేనికంటే అవసరం, మనకి చిన్న కిందని ప్రిల్స్ చిన్నవి పెడతాం కదండి, వాటికి ఇవి జాయిన్ చేసేసి వేసేయవచ్చు అనమాట. సో ఇవి చిన్న ప్రిల్స్కి అనమాట. ఇవి కటింగ్ వీడియోలో ఉంటే చూడండి, ఇదైతే మొత్తం క్లియర్గా కటింగ్ చేసి చూపించాను. ఇదిగోండి ఇవి జాయిన్ చేసేసుకోవాలి. చిన్న ప్రిల్స్ వచ్చేసి క్లాత్ ఉంటాయి కదండి, ఆ క్లాత్లు వచ్చేసి జాయిన్ చేసేసుకోవాలండి. ఇదిగోండి ఇప్పుడు చూపించాను కదా, ఈ విధంగా జాయిన్ చేసేసి ఈ సైడ్ని ఇక్కడ ఈ అంచు అనేది కుట్టేసుకోండి. ఈ పైన అంచు కుట్టేయాలి, కింద అంచు కుట్టేయాలండి. నీట్గా ఇలాగే మొత్తం ఎంత కావాలో అంత కుట్టేసుకొని వచ్చండి ఈ రెండు సైడ్లు కూడాను. సో చూసారు కదా, ఈ విధంగా కుట్టేసాం కదండి. నెక్స్ట్ రెండో సైడ్ కూడా ఈ విధంగా అనమాట. పై వైపు అయితే కుట్టేసాను, రెండో వైపు కూడా సేమ్ ఇదే విధంగా కుట్టేసుకోవాలి. ఇగోండి రెండు సైడ్లు కూడా కుట్టేసాం కదా. ఇప్పుడు ముందు పెద్ద లేయర్ పెట్టాం కదండి, దానికి ఈ కిందనే ఇగోండి ఈ టైపు ఇప్పుడు మళ్ళీ కుచ్చులు పెట్టేసుకోవాలి. చిన్న చిన్న ప్రిల్స్ ఇచ్చేసుకోవాలి. ఇగోండి వీడియోలో చూపిస్తున్నాను కదా ఈ విధంగా. సో ఫ్రెండ్స్ వీడియో చూసినా కానీ ఎవరు లైక్ చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇగోండి నీట్గా ఈ విధంగా కుచ్చులు, ఈ కుచ్చులు వచ్చేసి పై సైడ్ కనిపించేటట్టుగా అయితే పెట్టమన్నారండి, అందుకోసం ఈ విధంగా పెడుతున్నాను. లేదంటే కింది సైడ్ అయినా ఈ కుచ్చులు వెళ్ళిపోయేటట్టుగా అయినా పెట్టేసుకోవచ్చు. ఇక చూసారా ఈ విధంగా అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఈ చిన్న లేయర్ ఇంకోటి ఉంది కదండి, దానికి కూడా ఇంకో లేయర్ అనేది జాయిన్ చేసేసానండి, కుచ్చులు పెట్టేశాను. వీడియో వేరే పెద్ద లెంత్ అయిపోతుందని చెప్పేసి నేనే జాయిన్ చేసేసానండి. ఈ విధంగా ఫస్ట్ ఎలా జాయిన్ చేసామో అదే విధంగా కుట్టేసుకుంటే సరిపోతుంది. ఖచ్చితంగా దీనికి ఫైవ్ మీటర్స్ అయితే క్లాత్ కావాలండి. ఒక పార్ట్ తీసేసి మిగతాది అయితే ఈ విధంగా ఇగోండి మీకు చూపిస్తున్నాను. ఇలాగా టూ లేయర్స్ అయితే పెట్టేశాను. ఈ అంబ్రెల్లా కటింగ్ అయితే చేశానండి, లోపల లైనింగు. ఇక్కడ చూడండి నడుము వచ్చేసి ఎక్కువే వచ్చింది కదా, పర్వాలేదండి, ఎందుకంటే లోపల చిన్న చిన్న ప్రిల్లు పెట్టేస్తే సరిపోతుంది.
సో ఇప్పుడు చూడండి.
ఇగోండి ఇది ఉంది కదా నడుముది, ఈ నడుముకి ఇప్పుడు ఈ లైనింగ్ చూపిస్తున్నాను కదా, ఇట్లా కుచ్చులు పెట్టేసామనుకోండి చిన్న చిన్నవి సరిపోతాయి. ఇప్పుడు పైన చూపించేది యోక్ పార్ట్ అంటే పైదనమాట.
దానికి ఈ విధంగా జాయింట్ చేయాలని అయితే మీకు చూ చెప్తున్నాను. ఫైనల్గా మీకు చూపిస్తానండి స్టిచ్చింగ్ చేసి. ఇగోండి ఇట్లా జాయింట్ చేసుకోవాలి. అయితే ఇది జాయింట్ చేసే ముందు ఈ లైనింగ్ అనేది జాయింట్ చేసేసుకోవాలండి. ఇక్కడ ఒకటి టిప్ అని షేర్ చేస్తాను చూడండి. ఈ ఫ్రంట్ పార్ట్ ఉంది కదండి, పైది ఉంది కదా, దానికి ఈ సైడ్ జాయింట్కి వచ్చేటప్పుడు కొంచెం క్రాస్గా కట్ చేసేసుకోవాలండి. కనీసం ముప్పై ఇంచు క్లాత్ అయినా క్రాస్గా కట్ చేస్తేనే కిందకి దిగినట్టుగా కనిపించదండి, నీట్గా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు చూడండి లైనింగ్ నేను ఎలా జాయింట్ చేస్తాను, ఎందుకంటే ప్రిల్ అనేవి జాయింట్ చేస్తాను కదా పైనుంచి, బాగోదు చూస్తే. అందుకని ఈ లైనింగ్ చూడండి నేను పైనుంచి జాయిన్ చేస్తున్నాను, మీకు అర్థమైందా? ఇగోండి ఇక్కడట యాక్ పార్ట్కి పైనుంచి జాయిన్ చేసేసి ఇట్లా ప్రిల్స్ చిన్న చిన్నవి ఇచ్చేసి దీన్ని వెనక వైపు ఇట్లా తిప్పేస్తాను అనమాట. ఇక చూసారా ఇట్లా వస్తుంది అనమాట. ఇలాగైతే మనకి అక్కడ దారాలు ఏం లేకుండా కనిపిస్తాయి. ఇప్పుడు చూడండి ఇక్కడ నుంచి ఇలాగా పైన ఫస్ట్ లేయర్ ఉంటుంది కదండి, అది జాయిన్ చేసాం కదా, జాయిన్ చేసేసుకుంటున్నాను. ఇలా నీట్గా ముగ్గులు లేకుండా ఒకే లెవెల్లో ఇలాగైతే జాయిన్ చేసేసుకొని వచ్చేయండి ఒక పార్ట్కి. ఇదిగోండి ఇలాగా చూసారు కదా, ఈ విధంగా వచ్చిందండి. ఇగో రెండో సైడ్ అనమాట. ఆల్రెడీ ఆ లేయర్స్ అన్నీ ముందుగానే జాయిన్ చేసి పెట్టేసుకున్నాం కదండి, అలా తెచ్చేసి మనము ఈ పార్ట్ దగ్గర స్టిచ్చింగ్ చేసేస్తే సరిపోతుంది. రెండో సైడ్ కూడా లైనింగ్ అతుకుతున్నాను. ఈ లైనింగ్ వెడల్పు తీసాం కదండి నడుము దగ్గర, క్రాస్గా అయినా సరే కొంచెం వెడల్పు వచ్చింది కాబట్టి సాగుతుంది కదా క్లాత్, చిన్న చిన్న ప్రిల్స్ ప్రిల్స్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇగోండి రెండో సైడ్ కూడా ఈ చిన్న చిన్న ప్రిల్స్ ఇచ్చాం కదా, అవి అయితే పైకి కనిపించేటట్టుగా పెట్టమన్నారండి, అందుకోసం పైకి కనిపించేటట్టుగా ఇలాగా కుట్టేసుకోవాలి. ఇక చూసారా ఈ విధంగా నీట్గా ఇలాగా.
సో ఇప్పుడైతే ప్రిల్స్ అనేవి జాయిన్ చేసాం కదండి. ఇప్పుడు చూడండి ఇక్కడ స్ట్రాప్ అనేది కొంచెం ఎక్కువ ఉంది కదా, ఇది ఇలా ఫోల్డింగ్ చేసేసి కుట్టేసుకోండి. ఎప్పుడైనా సరే మనము కొంచెము దింపాలనుకోండి స్ట్రాప్స్, అప్పుడు అవి విప్పేసి మళ్ళీ కొంచెం మీదకి పెట్టేస్తే సరిపోతుంది. లూజ్ అయినా టైట్ అయినా ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చండి, అందుకు ఉంచేయండి. ఇప్పుడు చూడండి ఇక్కడ లూజ్ అనేది ఇక్కడ ఇలా చెక్ చేసుకోవాలి, ఎందుకంటే హ్యాండ్ లూజ్ని బట్టి కాదు కదా. ఫస్ట్ చెస్ట్ లూజ్ తీసుకోవాలి, తర్వాత నడుము లూజ్ తీసేసుకొని సైడ్కి ఇలా మార్కింగ్ చేసుకోండి, ఇలా తిప్పేయండి. అప్పుడు మనకి షేప్ అనేది వస్తుంది. తాళ్ళు పెడుతున్నానండి, తాళ్ళు పెడితే బాగుంటుంది అనమాట. ఇదిగోండి రెండు తాళ్ళు ముందే రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ హ్యాండ్ది అంటే సైడ్ జాయింట్ అనమాట, ఈ విధంగా వేసేసుకోవాలి. రఫ్ చేసుకోండి అక్కడ స్టార్టింగ్లోన నీట్గా ఇలా పెట్టేసుకొని ఇగోండి తాడు ఉంది కదా, ఈ తాడు లోపల సైడ్ పెట్టేయండి. పెట్టేసి కొంచెం తాడు అనేది స్టిచ్చింగ్లోకి వచ్చేటట్టుగా ఉంచేసుకోండి. సైడ్కి వచ్చేసరికి ఇలా తీసేయండి. తీసేసినాక పైన లైనింగ్ అనేది సైడ్కి పెట్టేసి మెయిన్ క్లాత్ అనేది జాయిన్ చేసేసుకోండి ఫస్ట్ ఇలాగ నీట్గా. ఆ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదండి, అదైతే తర్వాత తీసేస్తాను, ఇప్పుడైతే మీకు చూపించట్లేదు. సైడ్ని ఇంకో కుట్టు అనేది వేసేసుకొని వచ్చినాక ఇప్పుడు చూడండి, ఈ మెయిన్ క్లాత్ లోపల సైడ్ పెట్టేసి ఇక్కడట్ట లైనింగ్ క్లాత్ అనేది కుడుతున్నాను అనమాట. సో చూడండి ఈ విధంగా అనమాట. చూసారు కదండి, ఇదే విధంగా రెండో సైడ్ కూడా చెస్ట్ లూజ్కి మార్కింగ్ చేసుకోవాలండి. దీనికైతే మనం నార్మల్గా బ్లౌజులకైతే ఆర్మ్ లూజ్ బట్టి ఇలాగ మార్కింగ్ చేసి కుట్టుకొని వస్తాం కదా, అలా కాదు దీనికైతే. సో ఇంకో సైడ్ కూడా తాడు, ఇట్లా కూడా ఈ ఇంకో తాడు ఉంటుంది కదండి, లోపల సైడ్ పెట్టేసుకొని కొంచెం తాడు ఉంచేసి దాని మీద స్టిచ్ వేసేటట్టుగా ఇలా సైడ్కి ఇలా షేప్ వచ్చేటట్టుగా కుట్టు వేసుకొని వచ్చేయండి.
సో ఇంకో సైడ్
వేసేసుకున్నాక పైన చెప్ ఫస్ట్ చూపించాను కదా, ఫస్ట్ టూ లేయర్స్ అంటే మే లైనింగ్ పక్కకు తీసేసి మెయిన్ క్లాత్ ముందు అయితే జాయిన్ చేసేసుకోవాలండి.
సో నెక్స్ట్
లైనింగ్ జాయిన్ చేసేయాలండి. ఫైనల్గా లుక్ అనేది ఇగోండి చూసారా, రెండు వైపులు స్టిచ్చింగ్ చేసేసాక ఈ విధంగా వస్తుందండి. నీట్గా చాలా అందంగా ఫినిషింగ్గా కనిపించింది కదా.
సో ఇంతేనండి.
వీడియో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.